Hi friends, welcome to my channel. Yuvraj ఒక బ్యాగ్లో ఉన్న బంగారు నగలని బిస్కెట్లని చూపిస్తూ వైజయంతితో ఇలా అంటుంటాడు, అమ్మ నిషిక వెళ్ళి ఈ బంగారాన్ని బిస్కెట్లని తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొస్తుంది అని అనగానే కింద నుండి కౌశికి వాయిస్ గట్టిగా వినబడుతుంది. నిషి అని గట్టిగా అరుస్తుంది కౌశికి. దాంతో అందరూ భయపడతారు. నేను వెళ్ళి చూస్తాను అన్నట్టు మెల్లిగా నిషిక కిందికి దిగొస్తూ ఉంటుంది. ఆ బ్యాగ్ని దాచేసి యువరాజ్ వైజయంతి కూడా అక్కడికి చేరతారు. ఇక ఎందుకు చేసావు ఈ పని అని కోపంగా అరుస్తూ ఉంటుంది కౌశికి నిషి పైన. ఏం చేశాను, ఏం బయటపడిందని ఇంతలా అరుస్తుంది? నగలు పోయాయని తెలిసిందా, లేదంటే నేనే తీశానని తెలిసిందా అని నిషి మనసులో టెన్షన్ పడుతూ ఉంటుంది. మళ్ళీ కౌశికి కోపంగా చెప్పు నిషి, ఈ పని ఎందుకు చేశావు అని అరుస్తూ ఉంటుంది. నేనేం చేశాను, నేనేం చేయలేదు, నన్నెందుకు అడుగుతున్నారు అని అడుగుతూ ఉంటుంది నిషి. ఇక జగదాత్రి పక్క నుండి కౌశికిని కూల్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. వదిన ప్లీజ్ కూర్చొని మాట్లాడి పరిష్కరించుకుందాం అని అంటూ ఉంటుంది జగదాత్రి. అయినా కౌశికి తగ్గకుండా ఎందుకు చేశావు ఈ పని అని మళ్ళీ తిడుతూ ఉంటుంది నిషిని. ఇక ఏం చేశాను, నేనేం చేశాను, ఎందుకు నాపై అరుస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది నిషి. అప్పుడు వదిన రూమ్లో నగలు బంగారం పోయాయి అని జగదాత్రి చెప్తుంది. అయితే నేనేం చేస్తాను, నన్నెందుకు అడుగుతున్నావు అని నిషిక అడగగానే యువరాజ్ కూడా అదా చూస్తూ ఉండిపోతాడు. అప్పుడు కౌశికి చేతిలో ఒక పట్టీని చూపిస్తూ ఇది నీదే కదా నిషి అని అడుగుతూ ఉంటుంది. రాత్రిపూట బంగారం కొట్టేసేటప్పుడు అక్కడ నిషిక పట్టి పడిపోతుంది. అప్పుడు జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, బంగారు నగలు బిస్కెట్లు పోయాయి, అక్కడ నీ పట్టి దొరికింది అని జగదాత్రి అంటుంటుంది. దాంతో యువరాజ్, నిషిక, వైజయంతి షాక్ అవుతారు. ఇప్పుడు బంగారాన్ని కౌశికి అప్పజెప్తారా? ఈసారి నిషికి పడే శిక్ష ఏంటి? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.